Like, share, subscribe.
Hi అండి, నేను మీ సతీష్ పాలకొల్లు. హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను పూలపల్లి నుంచి పాలకొల్లు వెళ్తుంటే ఇక్కడ హైవే రూట్లో ఉంటుంది. ఇతను మా బాబు. వీడి నవ్వు వెనకాల చాలా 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 పెద్ద విషయం ఉంది, చెప్తాను మీకు. ఈరోజు నేను పాలకొల్లు నుంచి పూలపల్లి వస్తున్నానండి. వస్తుంటే ఇక్కడ ఆల్రెడీ మేము ఎప్పుడూ వెళ్తూ ఉంటాం, మసాలా మ్యాజిక్. కానీ కొత్తగా వీళ్ళు పిజ్జా, బర్గర్, ఇంకా చాలా ఐటమ్స్ అన్నీ పెట్టారు. మేము మీకు చూపించేది మెనూ. మనం మెనూ చూసుకుంటే ఇక్కడ chicken pizza, burger, chicken shawarma అలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఐస్ క్రీమ్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. మేము చికెన్ పిజ్జా ఒకటి చెప్పాం. చెప్పిన వెంటనే వాళ్ళు తీసుకొచ్చారు. కానీ ఇక్కడ చాలా నీట్గా ఉందండి, చాలా నీట్గా వాడుతున్నారు, చాలా నీట్నెస్గా ఉంది, కూర్చోవడానికైనా కూడా బాగుంది. అలాగా పిజ్జా తీసుకుని మా బాబు వాళ్ళు తీసుకుని టేస్ట్ చేశారు. వాళ్ళు బాగుంది డాడీ అని చెప్పారు. అది మనకి దాని మీద సాస్ వేసుకుని తింటే ఇంకా టేస్ట్ బాగుందండి. మీరు దగ్గరలో ఉన్న వాళ్ళు పాలకొల్లు, ఇలాగా దగ్గులూరు, మన లంకలకోడేరు, భగ్గేశ్వరం, పూలపల్లి వాళ్ళు ఎవరైనా సరే వచ్చి ఒకసారి టేస్ట్ చేయండి. మీకు బాగుంటుంది, మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మాకైతే బాగుంది. ఓకేనండి, ఉంటాను మరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.